దేవుని యందు ప్రియమైన మరి భక్తులందరికీ, విశ్వాసులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమున ప్రత్యేకించి పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి యోహాను పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదహారు పదహారు నుంచి ఇరవై ఒక్క వచనాలు చదువుకుని ధ్యానించుకుందాము. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకుని ఉన్నాము. దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉండేవాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు. దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. తీర్పు దినమందు మనకు ధైర్యం కలుగునట్లు దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది. ఏలయనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకంలో అట్టివారమై ఉన్నాము. ప్రేమలో భయముండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినదని కూడినది. భయపడవాడు ప్రేమ యందు పరిపూర్ణము చేయబడని బడినవాడు కాడు. భయపడువాడు ప్రేమ యందు పరిపూర్ణము చేయబడినవాడు కాడు. ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాము. ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపనివాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. దేవుని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెనను ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉన్నాము. దేవుడి కొద్ది మాటలు మరి మన మధ్యలో మాట్లాడను మాట్లాడాలని కోరుకుందాం. దేవుడు మొట్టమొదటిగా మనల్ని ప్రేమించాడు కనుకనే మనం కూడా ఆయనను ప్రేమిస్తూ ఉన్నాం. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, కనికరము కలిగిన దేవుడని మనం అనునిత్యము చెప్పుకుంటూనే ఉన్నాము కదా. మరి ప్రేమ ప్రేమ యందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు. నీ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము. నీ ఇంట్లో ఉన్న వారిని నువ్వు ప్రేమించకుండా బయట వారిని నేను ప్రేమిస్తున్నాను, అందరంటే నాకు చాలా ప్రేమ, దయ, కనికరము చూపిస్తున్నానని చెప్పుకోవడంలో చాలా అబద్ధమున్నది. మరి కాబట్టి నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు, నీ సహోదరుని ప్రేమించు. నీ ఇంట్లో నీ సహోదరుని ద్వేషిస్తూ, నీ ఇంటి వాళ్ళని అసహ్యంగా అసహించుకుంటూ, నీ వాళ్ళ పట్ల సహృదయం లేకుండా నువ్వుంటూ దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్పడంలో ఎంత మరి ఎంత అపహాస్యమో తెలుసా? అది అంత అపహాస్యము. దేవుడు గొప్ప కృపామయుడు ఉన్నాడు, కనికరము గలవాడై ఉన్నాడు కదా. మరి ఆయన అంటున్నాడు, ప్రేమ యందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు. ఎన్ని శ్రమలు పెట్టినా, మన మీద ఎన్ని అబద్ధ సాక్ష్యాలు చెప్పినా, మనం ఎటువంటి మనం మరి మన మీద ఎంత కక్షగట్టి మాట్లాడినా మనం ప్రేమిస్తూనే ఉండాలి, తప్పది కది. ఎందుకనంటే అంత మంచి సహృదయం కలిగి ఉన్నప్పుడే మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామని మనము చెప్పగలిగిన వారమై ఉంటున్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి తీర్పు దినమందు మనకు ధైర్యం కలుగునట్లు దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది. ఎలయనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనం కూడా ఈ లోకంలో అట్టివారమై ఉన్నాము. ప్రేమలో భయం ఉండదండి. ప్రేమించి చూడండి, ప్రేమించుకునే వాళ్ళు అసలు భయపడతారా? చచ్చిపోవడానికి కూడా సిద్ధపడిపోతారు. ప్రేమ ప్రేమ అంత కఠినమైనది, అంత మరణకరమైనది, అంత మంచిది కూడా. కాబట్టి అంటాడు, మరి ఎట్టివాడై ఉన్నాడు మనం కూడా ఈ లోకంలో అట్టివారమై ఉన్నాము. ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండంతో కూడినది. భయపడువాడు ప్రేమ యందు పరిపూర్ణము చేయబడినవాడు కాడు. మరి ప్రేమించడంలో, ప్రేమ విషయంలో ఎవడైనా భయపడితే వాడు నిజంగా ఎటువంటి వాడట? భయపడేవాడు ప్రేమ యందు పరిపూర్ణంగా ఉన్నవాడు కాడు. ఆయనే మొదట మనల్ని ప్రేమించెను గనుక మనము ప్రేమించుతున్నాము. ఎవడైనాను నేను దేవుని ప్రేమించుతున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపనివాడు తాను చూడని దేవుని తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. చూడండి, దేవుడు కంటికి కనపడ్డ కదా ఉన్నాడని పరిపూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణశక్తితో, పూర్ణ బలంతో మనము ఆయన ఆరాధిస్తూ ఉన్నాము. ఆయన కంటికి కనపడడు. కంటికి కనిపించే వాళ్ళని మనం ప్రేమించకుండా దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్పడం ఎంతవరకు సబబండి కదా. కాబట్టి మరి నీ కళ్ళ ఎదురుగుండా ఉన్నవారిని నువ్వు ప్రేమించి సహృదయంతో ఉన్నట్లయితే నిజంగా నేను దేవుణ్ణి నీ పూర్ణ హృదయంతో నువ్వు ప్రేమిస్తున్నావు అని నమ్మడానికి వీలుంటుంది. కాబట్టి దేవుని ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెనను ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉన్నాము. చూడండి, దేవుణ్ణి ప్రేమిస్తున్నామంటే మనం ఎలాంటి ఆజ్ఞను పొంది ఉన్నామండి? దేవుని ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెను అనే ఆజ్ఞను మనము ఆయన వలన పొంది ఉన్నాము. యేసుక్రీస్తు వలన మనము పొంది ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క కృపా కాపుదల మనందరికీ తోడై ఉండును గాక, తోడై ఉండాలని ప్రార్థిస్తూ ఉన్నాను కూడా. తర్వాత దేవుడు కరుణా సంపన్నుడు. దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై పడి ఉన్నప్పుడు సహా పడి ఉన్నప్పుడు సహా మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడు చనిపోయి మన పాపాలను క్షమించి మనల్ని కూడా బ్రతికేటట్లు మన పట్ల కృప చూపించిన వాడై ఉంటున్నాడు. దేవుని స్తోత్రం. మరి కృపచేతనే మీరు రక్షించబడి ఉన్నారు. ఆయన కృపచేతనే మనము రక్షింపబడి ఉన్నాము. మన మంచితనం వలన కాదు, మనలో ఉన్న గొప్పతనం వలన కాదు, మరి దేవుని వలననే మనము రక్షింపబడి ఉన్నాము. ఆయన కృపచేతనే మనం రక్షించబడి ఉన్నాము. యేసుక్రీస్తునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపా మహేశ్వర్యమును రాబో యుగములలో కనుపరచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా నిలిపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాను. దేవుని స్తోత్రం కలుగునుగాక. యేసయ్యా నీకు స్తోత్రం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగు నుంచి ఏడు వచనాలు చదువుకున్నట్లయితే మనకు బాహాటంగా చక్కగా అర్థమవుతూ ఉంటుంది. అయితే దేవుడు లోకాన్ని ఎంతగా ప్రేమించాడండి?
తన శిలువ మరణం పొందినంతగా తన చేతితో చేసిన బిడ్డలను మరి దేవుడు మనల్ని తన స్వహస్తాలతో సృష్టించాడు, తన స్వహస్తాలతో చేశాడు. ఎంత ప్రేమించుంటాడు. మనం కూడా సపోజ్ మన జీవితంలో ఏదైనా వస్తువును మన చేతులతో స్వహస్తాలతో చేసినప్పుడు, ఏదైనా వస్త్రాన్ని మనం చక్కని డిజైనింగ్గా కుట్టినప్పుడు మనం ఎంత ఆనందపడతామండి. ఇది నా చేతితో చేశాను, ఇది నా చేతులతో కుట్టాను, ఇది నా చేతి పని అని ఎంతగా చెప్పుకుంటాం కదా. అలాగే ప్రభువారు సృష్టికర్త అయిన దేవుడు తల్లి గర్భంలో మనల్ని రూపించినప్పుడు ఆయన గొప్ప కార్యం ఎంత గొప్పదో చూడండి. మరి ఆయన చేస్తున్నప్పుడు ఆయన సృష్టి ఎంత గొప్పదో, ఈ సృష్టిలో మనము ఆయన చేతి పని వారమై ఉన్నాము, ఆయన స్వాస్థ్యమై ఉన్నాము. ఆయనకు మనము ఆస్తి, మనందరమే మన ఆస్తి, ఆయనకు ఆస్తి మనం. అవునా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఎంత ప్రేమించాడు! ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపకుండా ఉండాలని, నిత్య జీవం పొందాలని ఆయన తన స్వకీయ కుమారుని మనకి అనుగ్రహించాడు. చూడండి, తన స్వకీయ కుమారుని మనకు అనుగ్రహించుటకు వెనుక తీయలేదు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తన స్వకీయ కుమారుని మన కోసం ఇచ్చి ఈ లోకానికి పంపి ఆయన శిలువ మరణం పొంది మరి ఆయన మన కోసం శ్రమపడి మనల్ని తన కృపచేత రక్షణలోనికి తీసుకుని వచ్చాడు. మన పాపశాపాలన్నీ కొట్టివేయబడి ఉన్నాయి. నిన్న కూడా చెప్పుకున్నాం ఉన్నాం కదా మనం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయనతో పాటు తన స్వకీయ కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయన అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహించడు? మరి ఆయన స్వకీయ కుమారుణ్ణి మనకు అనుగ్రహించాడు. మరి ఆయనతో పాటు మనకు కూడా సమస్తాన్ని అనుగ్రహించే దేవుడై ఉంచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. చూడండి, అందరికీ కూడా ఉపకారే ఆయన, అపకారి కాదండి, ఉపకారి. మనకందరికీ కూడా ఉపకారం చేసేటటువంటి దేవుడు ఆయన. అలాగే ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నాయి. సమస్త కార్యముల మీద ఆయన ఆయన కనికరం ఉన్నదండి. కనుకనే మనము ఇన్ని సౌఖ్యాలతో మనం ఈ భూమి పైన జీవించగలుగుతున్నాము. ఎన్ని మరి ఎన్ని భూతాలు ఉన్నాయి? పంచభూతాలు ఉన్నాయి. పంచభూతాల మధ్య కూడా మనల్ని ఇన్నేళ్ల జీవితాన్ని మనం నడుపుతున్నామంటే, గడుపుకుంటూ వస్తున్నామంటే, జీవిస్తూ వస్తున్నామంటే కేవలము ఇది ఆయన కృప మాత్రమే, కేవలము ఆయన కృప మాత్రమే, ఆయన కనికరము మాత్రమే మన పట్ల ఉన్నది. ఈ పంచభూతాలు చూడండి, ఒక్కొక్క మనకు కాలాలు ఇచ్చాడు. ఎండాకాలం, వానాకాలం, ఇంకంటే చలికాలం, ఇలాంటి కాలాల్లో ఎన్ని భయంకరమైన జరుగుతూ ఉన్నాయో చూస్తూనే ఉన్నాము ప్రకృతి వైపరీత్యాల వలన. ఇన్నిటిలో నుంచి కూడా మనల్ని కాచి కాపాడి ఎనభై ఏళ్ల జీవితం, వంద ఏళ్ల జీవితం మనం గడుపుతూ ఉన్నామంటే ఆయన గొప్ప కనికరములు మాత్రమే. ఆయన కరుణా సంపన్నుడు, ఆయన కనికరము కలిగినటువంటి దేవుడు. ఆయనే మొదట మనల్ని ప్రేమించాడు కదా. అయితే కనుక మనం ఆయన్ని ప్రేమిస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా ఎవరు ప్రేమించారు మనల్ని? మన సృజించిన మన సృష్టికర్త అయిన దేవుడే మనల్ని ప్రేమించాడు. కాబట్టి మన ఎడల దేవునికున్న ప్రేమను మనం ఎరిగిన వారమే. అంటే నిజంగా దేవునికి ఎంత ప్రేమ ఉందో ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి, తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. కాబట్టి దాన్ని నమ్ మనం కూడా ఆయన్ని నమ్ముకుంటున్నాము. మరి దేవుడు నిజమైన దేవుడు, నమ్మండి. ఆయన చేసే అద్భుతాలు ఇవి. నా జీవితంలో ఇన్ని అద్భుతాలు జరిగినాయి కనుక మీరు కూడా దయచేసి నమ్మండి, ఓర్పుతో ఉండండి. ఆయన ఏ సమయంలో ఇవ్వాలో నీకు కావలసిన ప్రతి అవసరత ఆ సమయానికే తీరుస్తాడు. కానీ మనకిష్టం వచ్చిన సమయము, మనం కొనుక్కున్న సమయంలో మనకి జరగవండి. దేవుని కార్యాలు మహా అద్భుతమైనవి. అవి కంటికి కనపడవు, చెవికి వినపడవు, మనుష్య హృదయానికి కూడా గోచరము కావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎంతగా ప్రేమిస్తున్నారంటే మరి అంతగా ప్రేమిస్తున్నారు. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమే దాన్ని నమ్ముకొని ఉన్నాము. కాబట్టి ముందు మనల్ని ఆయనే మొదట మనల్ని ప్రేమించాడు కనుక మనం కూడా ఆయన్ని ప్రేమిస్తున్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా తండ్రి, నీకు స్తోత్రములు నాయన. ప్రేమమయ దయామయ, నీ ప్రేమలో మేము ఉండుటకు, నీ ప్రేమను పోగొట్టుకొనకుండా ప్రభా నిన్ను నాయన నీ అడుగుజాడల్లో నడుచుకున్నటకు, నిన్ను అత్యధికంగా ప్రేమించి నీ బిడ్డలుగా మరణపర్యంతము జీవించుటకు నమ్మకస్తులుగా ఉండులాగున మీ కృప దయచేయమని, మీ కనికరములు దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. May God bless you all.